ఎన్నో వేల మందికి కంటి ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు రైతు గోడు గోడు అంటున్నాడు రైతు బాధపడుతున్నాడు మీరు సంబంధించి ఉచిత పంటల బీమా ఉంటే చేశారు దాని గురించి ఈరోజు మాట్లాడటం లేదు చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా ఏమంటే తక్కువగా చూపించి ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి పరిస్థితులు లేదు అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర చూస్తే కిరీకరణ నిధు చేశాడు మిర్చి రైతులు పత్తి రైతులు మామిడి రైతులు చివరికి ఈరోజు ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరు పట్టినా సరే గోడు గోడు మరడం తప్ప అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి మా కుటుంబాలను ఆదుకోండి ఆత్మహత్యలే మాకు శరంజమని చెప్పి చెప్పి రైతులు ఒక పక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఏ మాత్రం దయార్థ హృదయం లేకుండా రైతులు ఏమైపోయినా పర్వాలేదు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారి మధ్య అన్నాడు ఏమన్నాడు మీరు నీళ్లు కనపడితే వరి వేసుకుంటారా వరి వేసుకునేందుకు మీ లక్ష్యం అన్నాడు ఇదే చంద్రబాబు మరమనొడితే ఏం చెప్తున్నాడు బనకచర్ల ప్రాజెక్టు తీసుకొస్తే మరో లక్ష ఎకరాలకి నేను నీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు నువ్వు నీళ్ళు ఇచ్చి కొనకుండా బనకచర్ల ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఉంది ఉన్న నీళ్లతో రైతులు వేసుకున్నటువంటి పంటలను కొనకుండా నువ్వు బనకచరల గురించి ఆరాట అంటే ఏ విధంగా అయితే అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో బంగారు బాతులాగా కమిషన్లు గుర్తుపడ్డావో అదేవిధంగా ప్రాజెక్ట్ ప్రాజెక్టుతో కాంట్రాక్టులు ఇచ్చి టెండర్లు ఇచ్చి డబ్బులు చేసుకుందాం కమిషన్లు తీసుకొని మొబలైజేషన్ అడ్వాన్స్ కింద ఇచ్చి వెనక మరల మనం ఆ పది పర్సెంట్ వెనక్కి తీసుకుందాం అనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన దోపిడీ విధానం తప్ప ఎక్కడ రైతుల గురించి రైతుల శ్రేయస్సుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేదు కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు పండించినటువంటి ధాన్యం కొనాలి యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్ని కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి బ్లాక్ మార్కెట్ నిరోధించాలి ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం జరిగినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికలు ప్రకటించిన ద్వారా ఏదో ప్రజలను మబ్బపెట్టాలనేటువంటి ఆలోచన కానీ మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించి ఏదైనా నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం వేచి చూస్తాం ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక పని పనిచేయకపోతే రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రవర్తించ ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ